మంత్రి పదవి ఇచ్చిన ముస్లిం ఓటర్లు జూబ్లీలో కాంగ్రెస్కు ఓటు వేస్తారా లేదా? జూబ్లీహిల్స్ మూడు పార్టీలకు అగ్ని పరీక్ష కానుందా? రెండవ మూడవ స్థానం వస్తే ఎలా? డి నైన్ టీవీ తెలుగుతో ప్రత్యేకంగా వివరించడం జరిగింది బీసీ నాయకుడు విజీ నారగోని.
జూబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది సార్?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మరి చాలా తీవ్రమైనటువంటి పోటీగా కనిపిస్తుంది. అయితే ఏ పార్టీకి ఉన్న భయం ఆ పార్టీకే ఉంది. ప్రతి పార్టీ కూడా లోపల భయపడుతూనే బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీనికి ఉదాహరణ ఏంటిది అని అంటే, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉండి కూడా జనరల్గానే ఏంటంటే ఉప ఎన్నికలన్నీ కూడా రూలింగ్ పార్టీకే అనుకూలంగా వస్తాయి ఎప్పుడైనా. కానీ కాంగ్రెస్ పార్టీ సడన్గా మైనార్టీ వర్గాలకు, ముస్లిం సమాజానికి ఒక మంత్రిని ప్రకటించింది అని అంటే వాతావరణం చాలా తీవ్రంగా వ్యతిరేకంగా ఉంది అనేది చెప్పకనే చెప్పినట్టు అయింది. అంటే ఇంతకాలం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత మొదటి మంత్రివర్గ విస్తరణలోనే మొదట ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడే ముస్లిం సమాజం ఈ తెలంగాణ రాష్ట్రంలో పది శాతానికి పైగా ఉన్నారు. అటువంటి అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ముస్లిం ఎమ్మెల్యే గెలుపొందలేదు. కనీసం ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తినైనా ఒక మంత్రిగా ప్రకటిస్తే ఆ వర్గానికి క్యాబినెట్లో ఒక ప్రజలకు రిప్రజెంటేషన్ ఉండేది. కానీ వాళ్ళని పట్టించుకోలేదు. ముస్లిం సమాజాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అసలు ఎవరు గెలవకపోయినా కానీ ముందు మంత్రిగా ప్రకటించి ఆ తర్వాత ఆరు నెలల్లో ఎమ్మెల్సీగా ప్రకటించుకోవటానికి కూడా రాజ్యాంగ పరంగా అవకాశం ఉంది. కానీ దాన్ని కూడా ఉపయోగించుకొని ప్రకటించలేదు. ఎమ్మెల్సీలు ఉన్నారా ఉన్నా కానీ వాళ్లకు మంత్రి పదవులు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. అందుకనే నేను అప్పుడప్పుడు అంటుంటాను కదా, చాలామంది ఏమంటారంటే బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ ఎంతో ఇస్తుంది అన్నట్టుగా చూపించి మొత్తం దాన్ని ఒక పెద్ద సెక్యులరిస్ట్ పార్టీగా ప్రచారం చేస్తారు. కానీ బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి తేడా లేదు. ముస్లిం సమాజం విషయంలో, ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం విషయం బీజేపీ ఏమో అసలు ముస్లింలకు నేను ఇవ్వనని కరాఖండిగా స్పష్టం చేస్తుంది. వీళ్ళేమో ఇస్తానని చెప్పి ప్రచారం చేసుకుంటారు, సెక్యులరిస్ట్ పార్టీ అని చెప్పుకుంటారు, అన్ని వర్గాలను సమానంగా చూస్తానని చెప్పుకుంటారు. కానీ ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, ఎంపీ టికెట్లు ఇవ్వరు, మంత్రి పదవులు ఇవ్వరు, ముఖ్యమంత్రి పదవులు కూడా ఇవ్వరు. కాబట్టి ఇది బీజేపీ తమ్ముడే కాబట్టి అన్నీ ఒకటే రకమైనటువంటి గూటి పక్షులు. ఊరికనే ఏంటంటే ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతుంటారు. కానీ అది రెండోసారి కూడా విస్తరణ అయింది. సరే, మొదటిసారి అని అంటే ఇవ్వలేదు. రెండోసారి కూడా క్యాబినెట్ విస్తరణ జరిగినప్పుడు కూడా ముస్లింలకు ఏమి ఇవ్వలేదు. అప్పుడు కూడా ఇస్తారని ఊహాగానాలు వచ్చినాయి. అప్పుడు కూడా మంత్రి పదవి ఏమి ఇవ్వలేదు. కానీ ఈ ముస్లిం సమాజం ఏం చేసింది అని అంటే అసలు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంతో ఇస్తుంది, ఎంతో ప్రాతినిధ్యం ఇస్తుంది, ఎన్నో చేస్తుంది అని ఊహించి ఆశలు పెట్టుకుంది. కానీ ఏ ఒక్క విషయంలో కూడా ముస్లిం సమాజం యొక్క ఆశలు నెరవేర్చకపోవడంతో ఆఖరికి జూబ్లీహిల్స్లో ఒక ఎమ్మెల్యే టికెట్ అన్న ఈసారి అవకాశం ఇస్తుందేమో ముస్లిం సమాజానికి పోటీ అయినా చేయడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి. కానీ టికెట్ రాలేదు. అంతకుముందు కూడా వీళ్ళు కోరుకున్న టికెట్లు ఎక్కడా రాలేదు. అన్ని మామూలు టికెట్లు, బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో టికెట్లు ఇవ్వటం జరిగింది. కాబట్టి ముస్లిం సమాజం అసహనానికి లోనై అసంతృప్తిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆఖరికి ఈ ముస్లిం సమాజం హైదరాబాద్లో ఉన్న ముస్లిం సంఘాలన్నీ ఏ నిర్ణయానికి వచ్చినాయనంటే, అసలు గుడిలో మెల్ల కేసీఆరే కొంత మెరుగుండే, ఇది కాంగ్రెస్ ఏదో మార్పు వచ్చేసింది, నిజంగానే జాతీయ స్థాయిలో బీజేపీని ఓడించడానికి మనం కాంగ్రెస్ కోట్లు వేస్తున్నాం, కానీ ఈ తెలంగాణలో కాంగ్రెస్ కేట్లు వేసినా ఉపయోగం లేదు, వీళ్ళకి అనుకూలంగా ఏ నిర్ణయం కూడా చేయటం లేదు, ఇది వేస్ట్ అనే నిర్ణయానికి ముస్లిం సమాజం అంతా కూడా వచ్చేసి ఇంకా ముస్లిమ్స్ అంతా కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ కావటం ప్రారంభించారు. పెద్ద ఎత్తున ఆ కదలిక మొదలైంది ఆల్రెడీ. ఇంకా ఈసారి బీఆర్ఎస్ కోటేద్దామని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఆల్మోస్ట్ ఆల్ ఖరారై పోలరైజేషన్ అంతా అటు కావటం మొదలుపెట్టింది. ఇది కాంగ్రెస్ పార్టీ పరిశీలకులకు ముఖ్యులకు దృష్టికి వచ్చేసింది. ఇంకా గత్యంతరం లేకుండా కాళ్ళబేరానికి వచ్చినటువంటి పరిస్థితి అయింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎటువంటిది అని అంటే ఇంకా మరణం సంభవిస్తుంది, ఇక చచ్చిపోతున్నా అని అనుకున్నప్పుడే ఏమన్నా రెండు మూడు విధులుస్తుంది, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, ముస్లింలకు కానీ. దాన్ని పది ఉపయోగించుకోవటం, మళ్ళీ అందులో ఒకటే వర్గం ఒకటే కులానికి కట్టబెట్టడం, ఆ పా ప్రభుత్వం అంతా ఒకే కులంతో నిండి ఉండటం, ఇది సహజం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అనుసరిస్తున్నటువంటి విధానం. కాబట్టి ఇప్పుడు బీసీలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయటం వల్ల ఏం లాభం ఉంటుంది? ఇప్పుడు ఎప్పుడు గెలిపించిందే కదా కాంగ్రెస్ పార్టీని. అనేక సంవత్సరాల నుంచి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గెలిపి ఓట్లు వేసి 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 చేతులన్నీ అరిగిపోయాయి ఏది బీసీలకు. ఈ గెలిపించిన తర్వాత ఏముంది? ఈ గెలిపించిన ప్రతిసారి కూడా మొండి చేయి చూపెట్టడమే కదా. వీళ్ళకి టికెట్లు ఇవ్వదు, మంత్రి పదవులు ఇవ్వదు, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వదు, అసలు విద్యా ఉద్యోగ రంగాల్లో ఇవ్వదు, నామినేటెడ్ పదవులు ఇవ్వదు. వీళ్ళు వాటా కావాలని బీసీలంతా పోరాటం చేస్తుంటే ఒకవైపు ఒకవైపు రెడ్లను నామినేటెడ్ పదవులలో నియమించుకుంటూ పోయింది. నిన్నటి దాకా, నిన్న మొన్నటి వరకు కూడా వాళ్ళనే నియమిస్తూ పోతున్నారు. అరే రెడ్ల ఆధిపత్యం ఇప్పుడు ఎక్కువైపోయింది, అసలు వాటిని తక్కువ చేసి మిగతా వర్గాలకి ఇవ్వమని రాష్ట్రమంతా చర్చ జరుగుతుంటే అవన్నీ ఏమి ఖాతరు చేయటం లేదు. అవన్నీ ఏం పట్టించుకోకుండా ఒకటే వర్గాన్ని మళ్ళీ నింపే కార్యక్రమాన్ని పెట్టుకుంటూ ఉంది. కాబట్టి ఇప్పుడు జూబ్లీహిల్స్లో బీసీలు గెలిస్తే ఏం అద్భుతం జరుగుతుంది? ఇంకా బీసీలకు వచ్చే లాభం ఏముంది? ఇలా వీళ్ళు సంతృప్తి పడటం తప్ప బీసీ సమాజం మేమేందంటే మొదటి నుంచి కాంగ్రెస్ కోట్లు వేస్తున్నాము అని ఒక సంతృప్తి, వీళ్ళు వీళ్ళు సంతృప్తి పడటానికి బీసీలకి ఏందనంటే ఒక సంతృప్తి.
మేము కాంగ్రెస్కు ఓటేసినాము అని చెప్పుకోవటానికి వీళ్ళు అలవాటు పడ్డారు. కానీ కాంగ్రెస్ గెలిస్తే ఇంకా అద్భుతమేం జరుగుతుంది, ఏం మార్పులు జరుగుతాయి? ఎన్నిసార్లు గెలిచినా అంతే, అదే అదే మొత్తం ఇంకా పాత వాసనే, అంత కంపు వాసన, అదే కంపు వాసన అదే ఉంటది, ఇంకా అలా కొత్త అదేముంటది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎడల బీసీ సమాజంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఎంతసేపు ఏంటిది అని అంటే ఎన్నికలు రాగానే మర్చిపోతారు. బీసీ సమాజానికి ఉన్న విషయం ఏంటంటే అంతకుముందు మాకు అన్యాయం జరిగింది, బడ్జెట్ లేదు, స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు, మా కులానికి ఇప్పటి వరకు ఎంటరే కాలేదు, ముఖ్యమంత్రి కాలేదు, అన్ని ప్రధాన శాఖలన్నీ కాంగ్రెస్ దగ్గరనే ఉన్నాయని తిట్ట తిట్టు తిడతారు. అంతా ఒక చర్చకు వచ్చేసింది. బీసీ సంఘాలు కూడా ఆ విధంగానే మాట్లాడి ఇక మొత్తం ఏంటంటే ఒక్కొక్కరు అయితే రెడ్ల ఆధిపత్యాన్ని గురించే విపరీతంగా మాట్లాడారు, రెడ్లు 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 అని. ఇంకా మాకంటే ఎక్కువ మాట్లాడారు. ఇంకా మేమన్నా అగ్రకులాలు ఉన్నాయి లేకపోతే ఏదో ఆరాకొర పాదాలు మాట్లాడినాం, కానీ బీసీ సంఘాలు విపరీతంగా మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అందరూ మర్చిపోయి అదే కాంగ్రెస్ పార్టీ వెనకాల ఎక్కువ భాగం బీసీ సంఘాలన్నీ కూడా తిరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. అంటే వీళ్ళు తిట్టేది అంత నటించడం కోసం తిడతారా, లేకపోతే మళ్ళీ ఎన్నికలు రాగానే ఏదో చిన్న చిన్నవి అవి ఏదో చూపెట్టగానే ఆశ చూపెట్టగానే మళ్ళీ యథావిధిగా మళ్ళీ వాళ్ళకే పనిచేస్తున్నారు, మోసం చేసిన పార్టీకే అదేవిధంగా ఏమి ఇవ్వని పార్టీకే ప్రచారం చేస్తున్నారు. కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ని ఎన్నిసార్లు గెలిచినా ఏం ఉపయోగం, గెలిపించినా ఏం ఉపయోగం లేదు. కాబట్టి వీళ్ళకల్లా వీళ్ళు సంతృప్తి పడటం మళ్ళీ ఏదో ఆనందపడటం తప్ప దానివల్ల ఉపయోగం అయితే లేదు. నాకు ఈ అజారుద్దీన్ మంత్రిగా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతను పెంచుకున్నట్టు అయింది. అసలు అట్లా ఉన్నా కొంతవరకు ఉపయోగం ఉండేది, కానీ మంత్రి పదవి ఇచ్చేసి ఇన్ని రోజుల సంది మంత్రి పదవి ఇవ్వలేదు, ఇప్పుడు ఓడిపోతున్నాం కాబట్టి మంత్రి పదవి ఇచ్చిందని ఒక కొత్త చర్చకు అది నాంది పలికింది. ఫలితంగా ఆ కాంగ్రెస్ ఇమేజే దెబ్బతినిపోయింది. అది అవమానకరం కాంగ్రెస్ పార్టీకి. ఎన్నికలప్పుడు ఈ ఇచ్చింది అని అంటే ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇచ్చింది అని అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ అసలు ఈ ఈ రకమైన పరిస్థితిని అసలు చూడొద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఇచ్చి ఉండాలి, అసలు ఎన్నో ఎప్పుడో మొదట్లోనే మంత్రి పదవి ఇచ్చేది ఉండే. అంటే ఇంత దాకా లాక్కొచ్చి అంటే ఇప్పుడు ఎన్నికలు లేకపోతే ఇంకా ఇవ్వదనే అర్థమే కదా దాని అర్థం. అంటే జీవితకాలం అంతా ఈ ఐదు సంవత్సరాలు ముస్లింలకు ప్రాతినిధ్యం లేకుండానే మోసం చేయడానికే నిర్ణయించిందనే కదా అర్థం. ఇప్పుడు ఇచ్చి అనవసరంగా ఈ దాని కుదుగారు అనమాట, దాని అవసరం ఉంది కాబట్టి ఇచ్చిండ్రు అనేది ఇప్పుడు అంత చర్చ జరుగుతుంది. బీజేపీ పరిస్థితి అయితే నాకు తెలిసి బీజేపీ ఏదో సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఉంది. అయితే మొన్న లోక్సభ ఎన్నికలలో అక్కడ కిషన్ రెడ్డి గారికి ఇరవై ఇరవై ఐదు వేల మెజార్టీ ఉందని అప్పుడు చెప్పటం జరిగింది. బహుశా మరి బీజేపీ ఆ ఓట్లను నిలబెట్టుకోగలిగితే గట్టి ఫైట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. కానీ బీజేపీ పార్టీలో ఐక్యత రాగం కరెక్ట్గా ఉందా, వాళ్ళంతా కలిసి పనిచేస్తారా, కిషన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతోటి, అదేవిధంగా గ్రూపులుగా డివైడ్ ఉన్నటువంటి పార్టీతోటి ఎంతవరకు నిలదొక్కుకోగలుగుతుంది? అందులో ఒక అగ్రకులం రెడ్డి సామాజిక వర్గానికి బీజేపీ టికెట్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఏదో బీజేపీ ఇతర వర్గాలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా ఉంది. ఒక బీసీల మీదనే ఆధారపడితే ఓట్లు వస్తాయో రావో, గెలుస్తామో గెలవమో అనేది వాళ్ళకు కూడా కొంత రియలైజేషన్ వచ్చినట్టుగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఒక్క బీసీల మీద కాకుండా ఇతర కులాలను కూడా కలుపుకుంటూ బీసీలకు కూడా ప్రాతినిధ్యం ఇస్తూ అట్లా గెలవాలని చూస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ గెలవాలన్నా రెడ్ల ఆధిపత్యం ఉంటేనే, వాళ్ళను కలుపుకుంటేనే గెలుస్తుంది అనేది ఒకటి ఈ మధ్య కాలంలో అది ఒకటి వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో మరి రెడ్డి సామాజిక వర్గంలో ఒక గ్రూపును బీజేపీలో కలుపుకొని మిగతా వర్గాలను కూడా కలిపి ఏమన్నా గెలిచే స్ట్రాటజీ, ఏమన్నా కొత్త స్ట్రాటజీ ఉందా అనేది చూడాలి. అంటే ఈ మూడు పార్టీల మధ్యలో కూడా పోటీ మరి అసందిగ్ధంగానే ఉంది. క్లారిటీ అయితే ఇప్పటి వరకు రాలేదు. ఇంకా డబ్బు పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అందులో అది ఎలైట్ సెక్షన్, జూబ్లీహిల్స్ అంటే బాగా బాగా డబ్బున్న చదువుకున్నటువంటి వాళ్ళు, డబ్బున్నటువంటి వాళ్ళు, స్లమ్స్ కూడా ఉన్నప్పటికీ పేదవాళ్ళు కూడా ఉన్నప్పటికీ అవి సైలెంట్గా ఆ బయటికి కనిపించదు ఎవరు ఎటువైపు ఉన్నారు అనేది. మోడీ ఇమేజ్ ఏమైనా నేషనల్ లెవెల్లో ఉంటే ఆయన ఇమేజ్ తోటి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పడే అవకాశం బీజేపీకి ఉందా, లేకపోతే బీజేపీకి పోలరైజేషన్ హిందువుల ఇప్పుడు కాంగ్రెస్ మంత్రివర్గంలో ఇప్పుడు అజారుద్దీన్ తీసుకుంది కాబట్టి దాని విషయంలో రెచ్చగొట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీ అని అంటే ఇది ముస్లింలకే మైనార్టీలకే అనుకూలము అనే దాన్ని ఇక వాళ్ళు సహజంగానే ఇంటర్నల్గా ప్రచారం చేసి ఇంకా హిందువులను ఎక్కువ రెచ్చగొట్టి ఇంకా కొంత భాగాన్ని హిందువుల ఓటు బ్యాంకును లాగే అవకాశం ఏమైనా ఉందా, చివరి నిమిషంలో పోలరైజేషన్ ఎట్లా జరుగుతుంది? కాబట్టి ఈ బీఆర్ఎస్లో కూడా ఏంటంటే చనిపోయిన కుటుంబంలో ఇవ్వకుండా, ఎందుకంటే అది పూర్వకాలం సాంప్రదాయం, ఇప్పుడు ఎవరు దాన్ని పెద్దగా పాటిస్తలేరు. కానీ ఇక్కడ ఒక బీసీకి గనక బీఆర్ఎస్ గనక ఒక బీసీకో లేదా ఇతరులకు గనక ఇచ్చుంటే కొంత బీసీలలో నమ్మకం కలిగేది. ఎందుకనంటే గతంలో
అధికారం పా అధికార పార్టీ అదే క్యాచ్ చేసుకుంటుంది. మేము బీసీలకు ఇచ్చినాం, బీసీలకు ఇచ్చినాం అంటుంది సార్. సార్ అది
అదే బీఆర్ఎస్కు బీసీలకు ఒకవేళ ఇచ్చుంటే అభ్యర్థిగా ఏమని చెప్పుకునేది అని అంటే, నేను రాబోయే కాలంలో బీసీలకు ప్రాతినిధ్యాన్ని ఇవ్వబోతున్నా, ఇది శుభ సూచకం, నేను దీంతోటే ప్రారంభించిందని చెప్పుకోవటానికి ఆస్కారం ఉండేది. కానీ బీఆర్ఎస్కు ఒక అవకాశం బై ఎలక్షన్ రూపంలో వస్తే అది ఏదో చనిపోయిన కుటుంబం నుంచి ఇవ్వటము అని అంటే అందులో పెద్దగా కొత్తదనం లేకుండా పోయింది. కాబట్టి బీఆర్ఎస్ అలాంటి వాతావరణాన్ని మరి కోల్పోయింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా బీఆర్ఎస్
బీసీల బీసీల ఓట్లు వచ్చే అవకాశం లేదంటారు.
బీసీల ఓట్లు బీఆర్ఎస్కు ఖచ్చితంగా, అంటే బీసీలు మూడు పార్టీలుగా డివైడ్ అవుతారు. ఒక బీసీలు ఒకటే కాంగ్రెస్ పార్టీకి పడుతుంది అనేది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ మీదనే బీసీలకు వ్యతిరేకత ఎక్కువ ఉంది. యాక్చువల్గా చెప్పాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ మీద, అంటే కాంగ్రెస్ పార్టీ ఈ మొత్తం మోసం చేస్తూ వస్తున్న పార్టీ అనేది వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీదనే ఎక్కువ ఉంటుంది. కాకపోతే బీసీ అభ్యర్థిని ప్రకటించడం వల్ల బీసీ సమాజం డైలమాల పడిపోయింది. క్వశ్చన్ ఏటేయాలనేది తేల్చుకోవటంలో కొంత ఇబ్బంది పడుతుంది. కానీ యాక్చువల్గానైతే కాంగ్రెస్ పార్టీకి బీసీలంతా కూడా వ్యతిరేకంగా ఆల్రెడీ తయారై ఉన్నారు.
అయితే అంటే మీ ఆలోచన ప్రకారంగా మీ మేధాశక్తితోని అక్కడ ముస్లింల ఓట్లు, బీసీల ఓట్లు కాంగ్రెస్కి ప్లస్ అయ్యేటట్టు కనబడుతున్నాయి.
ఇప్పుడు ముస్లిం సమాజం ఒకవేళ బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ కాకుండా ఈ మంత్రి పదవితోటి సాటిస్ఫై అయ్యి ఆగిపోతే అప్పుడు కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత అనుకూల వాతావరణం క్రియేట్ అవుతుంది. కానీ ఆ విధంగా కాకుండా ఇదంతా ఇదేదో మమ్మల్ని మభ్యపెట్టడానికే ఇప్పుడు మేమంతా మేము ఒత్తిడి చేసినాకనే ఇచ్చింది, ఇది నిలబడేది కాదు అని ఒకవేళ ముస్లిమ్స్ అంతా బీఆర్ఎస్ వైపు వెళ్ళిపోతే ఇంకా ముక్కోణం పోటీలో ఎవరో ఒకరు ఒక ఐదారు వేల ఓట్లతోటే బయటపడతారు. కానీ నువ్వా నేననే పొజిషనే గట్టిగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఎవరు థర్డ్ పొజిషను, ఎవరు సెకండ్ పొజిషను, ఎవరు ఫస్ట్ పొజిషన్, ఈ పొజిషన్ల కోసంలో తేడాలు వచ్చి నిలబెట్టుకోవటానికే ఇప్పుడు ముమ్మరంగా ప్రయత్నం జరగటానికి అవకాశం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ కనుక సెకండ్ పొజిషన్ అన్న రాకపోతే థర్డ్ పొజిషన్కి వస్తే ఇంకా అవుట్ అనేది ప్రచారం అవుతుంది, ఇక బీఆర్ఎస్ కనుమరుగవుతుందనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ బీజేపీ థర్డ్ పొజిషన్కి వస్తే ఇంకా మొన్నటిదాకా వే ఉండే ఎంపీ ఎలక్షన్లలో బాగా ఓటు బ్యాంకు ముప్పై రెండు శాతం పెరిగింది, అదేవిధంగా ఇక నువ్వా నేనా అన్నట్టుగా ఉండే, కానీ బీజేపీది అనుకున్నంత ఫలితం రాలేదు అని కొంత ప్రజలలో కొంత మెతక ధోరణి వచ్చే అవకాశం ఉంది. ఇక అదే కాంగ్రెస్ పార్టీ సెకండ్ పొజిషన్కో థర్డ్ పొజిషన్కో వెళ్ళిందనుకో ఇంకా అది రూలింగ్ పార్టీ, ఇక ఖతం అయిపోయినట్టే. ఇక మటాష్ ఇక మళ్ళీ వచ్చేసరికి నువ్వు బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటించినా ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపియరు, ముస్లింను ముఖ్యమంత్రిగా ప్రకటించినా గెలిపియరు, ఇంకా దాని పని ఖతం అయిపోతుంది. అది రెండో పొజిషన్కి వచ్చినా ఖతం అయిపోతుంది, మూడో పొజిషన్కి వస్తే రూట్ అవుట్. ఇంకా కాంగ్రెస్ పార్టీ మూడో పొజిషన్కు పోయినా అది ఇంకా ఇంకా రూట్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని పార్టీలకు ఒక అగ్ని పరీక్ష ఇది. నిజంగా చెప్పాలి అని అంటే అసలు నిప్పుల మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏమవుతుంది అనేది మరి నా.